జరుగుతుంది. అది గవర్నమెంట్ పాలసీ, మనది కాదు. మేము ఇంటికి మీ పిల్లల్ని ఇంటికి పంపిస్తామంటే వచ్చినట్టున్నారు, అంతేనా? ఇంతకుముందు యూసీపేటలో పనిచేశాను. మేము వచ్చిన దగ్గర నుంచి కాలేజీలో అంటే వొకేషనల్ కానీ జనరల్ కానీ బాగా బాగా పిల్లలు జాయిన్ అవుతున్నారు.
మార్కులు చదువుతున్నారు చెప్తారు, కానీ వాళ్ళు మార్కులు చదువుతున్నారు ఏంటనేమో మనకు తెలియదు. కాబట్టి అది ఎక్కువగా గమనించాలి మీరు. పిల్లలు ఈ స్టేజ్లో, ఇంటర్మీడియట్ స్టేజ్లో చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉంటారు వాళ్ళు. ఎందుకంటే అటు చిన్న పిల్లలు కాదు, ఇటు పెద్ద పిల్లలు కాదు. పెద్ద పిల్లలు అయితే చెప్తే అర్థం చేసుకుంటారు, చిన్న పిల్లలు అయితే కొడితే ఒక రకం ఒక మాట కాకపోయినా ఒక మాట అయినా వింటారు. ఇప్పుడు పెద్ద పిల్లలు కాబట్టి వీళ్ళు కొట్టలేము, ఏమన్నా చేయలేము. ఏదన్నా మాట్లాడితే గట్టిగా మాట్లాడితే మనమే ఇబ్బంది పడతాం. కాబట్టి అలాంటి పరిస్థితులు లేకుండా చిన్నగా బాగా మాట్లాడి పిల్లలతో కొద్దిగా కోఆపరేట్ గా ఉండి ఎక్కువ టైం పిల్లల్ని కేటాయించండి. మీ టైంని ఎక్కువగా పిల్లలకి కేటాయించాలి. అంటే పొద్దున సాయంత్రం మీరు ఉంటారు, మిగతా పనులు ఏదో పనులు ఉంటాయి, పనులు లేకుండా ఉండవు. కాబట్టి ఆ ఉన్న టైంని పిల్లలకు కేటాయిస్తే బాగా చదవటానికి, మంచి భవిష్యత్తు ఉండటానికి తోడ్పడుతుంది. కాబట్టి పేరెంట్స్ గా మీ యొక్క తోడ్పాటుని పిల్లలకి అందిస్తారని కోరుతున్నాం. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you.